పిచ్చ తిట్లు తిడుతున్నారు.
హ్మ్.
కాబట్టి ఇది జనంలో బాగా వెళ్తుంది, అది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
హ్మ్. అవును. అవును.
ఇది ఎంత కవర్ చేసుకొచ్చినా అది బాగా జనంలోకి ఎంతసేపు అని కవర్ చేస్తాం మనం.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు ఆగ్రహం వ్యక్తం చేసంటే వాళ్ళు ఈనాడే కన్నీళ్లు కష్టాలను రాయడం నిన్న ఆంధ్రజ్యోతి రాసిందంటే కాబట్టి సహజంగా జరిగినటువంటి ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని కవర్ చేయాలంటే ఇప్పుడు ఈ మాట మాట్లాడాల్సి ఉంటుంది. ఇది ఇటు పక్కకి వెళ్ళిపోవాలి చర్చ.
హ్మ్.
ఇప్పుడు పేపర్లో టీవీల్లో ఇది ఇది చర్చ వచ్చేసింది కదా.
హ్మ్. హ్మ్.
నిన్న ఒక ట్రైల్ వేశారు కాదంబరి చర్చ అనేది, షర్మిలను తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ తెర మీదకి తీసుకొచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఇది చేసినా కూడా అక్కడున్న ముంపు ఇంపాక్ట్తో పోల్చుకుంటే ఇది ఆశించినంత మైలేజ్ రాలేదు, డామినేట్ చేయలేము.
హ్మ్. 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 ఈ ఈ వీటిని డామినేట్ చేయలేకపోతుంది. హ్మ్. హ్మ్.
అది వరదల ఇష్యూలోనే చేయడం వలన లేదా కాదంబరి ఇది ఆల్రెడీ జనాలకు పెద్దగా సీరియస్గా టచ్ కాలేదు అది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇదైతే కనుక పర్ఫెక్ట్గా తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనమాట. ఇది సహజంగా ఇవాళ మీరు అరెస్టులది విజువల్స్ ఇవన్నీ వచ్చేసినాయి కదా, దీని మీద కాస్త బ్రేకింగ్లు దాదాపు ఒక పావు శాతం ఇది డైవర్ట్ అయిపోయింది కదా, కాబట్టి అదొక స్ట్రాటజీ.
అవును. హ్మ్. అంటే ఒక రకంగా మీడియాకేదో కొత్త టాపిక్ ఇవ్వాలి, ఇచ్చేసారు. పొలిటికల్ డైవర్షన్ ఇమ్మీడియేట్‌గా అంటే ఏంటి అక్కడ చేయలేక ఆ సహాయక చర్యల్లో నెగెటివ్ వచ్చేస్తుందనా ఇమ్మీడియేట్‌గా ఇటు రావడం? ఉద్దేశం టీడీపీ ఉద్దేశం.
అదేం కాదు, సహాయక చర్యలు మొన్నటితో పోల్చుకుంటే చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడు రెండో రోజు వరకు ఇబ్బంది అయింది, రెండో రోజు మూడో రోజు కూడా దగ్గరలో ఉన్న వాళ్ళకే అందినాయి.
హ్మ్. హ్మ్. అదే. అవును.
ఇప్పుడు నీళ్లు తగ్గినాయి కాబట్టి లోపలికి వెళ్ళగలుగుతున్నారు ఆటోమేటిక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీళ్లు తగ్గినాయి కాబట్టి లోపలికి వెళ్ళగలుగుతున్నారు. ఇప్పుడైతే చక్కగా ఆ నీళ్లు కడగటానికి ఏర్పాట్లు చేశారు, బస్సులు ఏర్పాటు చేశారు.
అవును. అవును.
ఇప్పుడు సహాయక చర్యలను డైవర్షన్ కాదు, ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే అనవసరంగా తప్పు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ టైంలో సహాయక చర్యలు హైలైట్ చేసుకోవాలి, చేసుకుని.
చేసుకోవాలి. అవును.